Welcome to Manrobo News. Prabhanjan Yadav Telangana కోసం, బీసీల రాజ్యాధికారం కోసం పరితపించిన నాయకుడు. చైతన్యానికి ప్రతీకైన జనగామ గడ్డన పుట్టిన బిడ్డ. తెలంగాణ సాధన ఆకాంక్ష నెరవేరింది. బీసీల రాజ్యాధికార లక్ష్యం నెరవేరకుండానే మరణించడం బీసీ ఉద్యమాలకు తీరని లోటని బీసీ సంఘాల సమన్వయకర్త కన్న పరశురాములు అన్నారు. ప్రభంజన్ యాదవ్ మరణ వార్త విన్న ఆయన మాట్లాడుతూ, రాయటం, మాట్లాడటం, ఉపన్యసించడం ప్రభంజన్కు ఉన్న మంచి అలవాట్లు. తాను బీసీ మీటింగ్స్ పెడుతూనే ఎవరు బీసీ మీటింగ్స్ పెట్టినా, పిలిచినా, పిలవకున్నా బాధ్యతగా అటెండ్ అయి ఆయా మీటింగ్లో ప్రధాన భూమిక పోషించే కమిట్మెంట్ ప్రభంజన్ది. తన సూచనతో, సలహాతో ఫస్ట్ సుదీర్ఘంగా ఉపన్యసించేవాడు. ప్రభంజన్ చాలా రచనలు చేశాడు, గ్రంథస్థం చేశాడు. తన పరిజ్ఞానంతో తన వాదనను బలంగా వినిపించే ప్రయత్న ప్రయత్నాలు చేసేవాడు. దానివల్ల కొన్ని అవకాశాలు కూడా కోల్పోయాడు. అయినా కూడా అదరని బెదరని తత్వం ప్రభంజన్ది. గత ఐదు నెలలుగా క్యాన్సర్తో బాధపడుతున్నాడు. క్యాన్సర్ను ముందస్తుగానే గుర్తించారు. పర్వాలేదు, కోలుకుంటాడు అనుకున్నారు. హఠాత్తుగా ఈ వార్త వినవలసి వచ్చింది. చివరి అంకంలో కూడా తన సహజత్వంతో కూడిన మొండితనంతో వ్యవహరించి బంధువులను, మిత్రులను శోకంలో ముంచి భూమి నుంచి దివికేగిన ప్రభంజన ఆత్మకు శాంతి, సద్గతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్టు కన్న పరశురాములు ఒక ప్రకటనలో తెలిపారు.